TeluguKisan TV. జై జవాన్ జై కిషన్ సార్, చెప్పండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ ఇది మీరు ఎంతసేపు ఇది కెమికల్స్ అనేటి రైతుల వల్లనే, రైతుల ఫాల్ట్ అని చెప్పనని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు సార్.
ఆహా, లాస్ట్ ఆయన మనకి ఆ పాయింట్ రేజ్ చేశారు. ఈ సర్టెన్ పీరియడే కొట్టమని అంటే వాళ్ళు ఇంకా పెంచుకుంటూ పోతున్నారు అని చెప్పాడు.
ఓకే సార్. సార్
ఆయన ఒక డాక్టర్, ఆర్గానిక్ పురుగుల మందు డాక్టర్ కాబట్టి ఆయన చెప్పాడు.
అవును సార్.
మీ వెర్షన్ మీరు చెప్పండి.
అయితే హరిత విప్లవం స్టార్ట్ అయింది 1965 లోపల. అప్పుడు ఇందిరాగాంధీ హయాం లోపల కూడా 7 ఏళ్ల కరువు చూడవలసి వచ్చింది. అయితే అప్పటికి మనకు సరిపడా ఆహారం ఉంది. కాకపోతే ఏంటంటే ఆహార నిల్వలు లేవు. ఏ దేశమైనా సరే ఏ సంక్షోభాన్నైనా ఎదుర్కోగలదు, కానీ ఆహార సంక్షోభాన్ని ఎదుర్కోలేదు. అందుకొరకని స్టార్ట్ అయిందే ఈ హరిత విప్లవం.
అవును,
అయితే ఎప్పుడైతే రెండో ప్రపంచ యుద్ధం ఆగిపోయిందో వాటి మనుగడ ప్రశ్నార్థకం అయిపోయి ఎలాగైనా సరే ఈ రైతులకు కెమికల్స్ సప్లై చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ గ్రీన్ రెవల్యూషన్కు పెద్ద మొత్తంలో ఫండింగ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరంటే మాంటెస్సో, రాక్ఫెల్లర్, అలాగే ఫోర్డ్ ఫౌండేషన్, ఫోర్డ్ కంపెనీ వాళ్ళు పెద్ద మొత్తం లోపల ఈ కెమికల్ ఫ్యాక్టరీ లోపల పెట్టుబడులు పెట్టారు. అయితే వాటి మనుగడను సాగించడం కోసం మన దేశం లోపల ఫండింగ్ కూడా చేయడం జరిగింది. అయితే ఇంకొక తెలియని విషయం ఏంటంటే ఎవరైతే మనకు ఈ కెమికల్స్, ఫర్టిలైజర్స్ అమ్మడం మొదలుపెట్టారో కొద్ది సంవత్సరాల తర్వాత అవే కంపెనీలు ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా కంపెనీని కూడా కొనుగోలు చేశాయి. దీనికి గల కారణం ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు తయారు చేస్తున్న ఏవైతే ప్రోడక్ట్లు ఉన్నాయో దాని ద్వారా ఉత్పత్తి అయ్యే ఆహారం లోపల కెమికల్స్ కారకాలు ఉన్నాయని గ్రహించి ముందు భవిష్యత్తు లోపల ఆరోగ్య సమస్యలు తలెత్తాయి, ఆ తర్వాత మనం సర్వైవ్ కావచ్చు అన్న ఉద్దేశంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా కంపెనీని కొనుగోలు చేశారు.
చూసావా?
అది రాక్ఫెల్లర్ ఫౌండేషన్. అయితే ఈ గ్రీన్ రెవల్యూషన్ తతంగాన్ని మొత్తానికి ఈ ఎంఎస్ స్వామినాథన్ గారు ముందుండి నడిపించడం జరిగింది. నార్మన్ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా నార్మన్ బోర్లాగ్ అలాగే ఎంఎస్ స్వామినాథన్ గారు ఇద్దరు కూడా ఈ గోధుమల లోపల పరిశోధనలు చేసి విదేశాల నుంచి 5 ఓడల గోధుమలు తెప్పించి హర్యానాను పంజాబ్ లోపల స్టార్ట్ చేశారు. అయితే మొదట అంత సవ్యంగానే అయినా సరే రాను రాను దాని లోపల ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎక్కువ మొత్తంలో వాడకం అవుతా ఉన్నది అని గ్రహించి దాన్ని రెక్టిఫై చేసుకోవడం కోసమని ఆ తర్వాత పెద్ద మొత్తం లోపల రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ గ్రహించిన ఎంఎస్ స్వామినాథన్ గారు ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే సుస్థిర వ్యవసాయ విధానం అంటే సరైన మోతాదు లోపల కెమికల్స్, ఫర్టిలైజర్స్, అలాగే ఇదివరకు ఏ విధంగానైతే సేంద్రియ పద్ధతి లోపల మనం సాగు చేసినామో వాటిని వీటిని రెండింటిని కలగలిపి ఒక సాగు విధానాన్ని తీసుకురావాలని ఉద్దేశించారు.
అవును.
అయితే ముందుగా అంత సవ్యంగానే సాగినా సరే ఆ తర్వాత రెండోసారి ఈ ఎవర్ గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చినప్పుడు దాన్ని సాగనివ్వలేదు.